ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయాన్ని ధ్యానము చేసుకుంటూ ఉన్నాము. జీవజల ఊటలు బై Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము నిన్న మనం ఆలోచన చేసినట్టు ముందు వాక్య భాగము 2వ అధ్యాయము 41వ వచనం. ఈ వచనము పరిశుద్ధాత్మ శక్తి పొందిన తర్వాత పేతురు ఎంతో దేవుని యొక్క వాక్ శక్తితో సువార్తను అక్కడ ఉన్న యూదులకు, యూదేతరులు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా వినుచు ఉండగా చాలా శక్తితో దేవుని యొక్క సువార్తను అందించి ఉన్నాడు. కాబట్టి అనే మాటలో ముందుగా ఏం జరిగింది అనగా, ఎంతో శక్తితో దేవుని యొక్క వాక్యము ప్రకటిస్తూ ఉన్నాడు. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందుడి అనే మాట, మీరు సిలువ వేసిన ఈ యేసే సమాధి చేయబడి తన ప్రాణం పెట్టి తిరిగి మూడవ దినము లేచి ఉన్నాడు, దానికి మేమందరము సాక్షులమే అన్న సత్యమును ఉద్ఘాటించి చెప్పుతూ ఉన్నప్పుడు వారు హృదయములో నొచ్చుకున్నారు. అందువల్ల మేమేమి చేయాలి అనే ప్రశ్న వచ్చింది. మీరు పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొంది ప్రతివాడు యేసు క్రీస్తు నామున బాప్తిసం పొందుడి అనే సత్యాన్ని కూడా వారికి తెలియచేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణకు వారు లోబడుతూ ఉన్నారో అక్కడ ఆత్మకార్యము జరిగింది.
అనేకులు పాపములు ఒప్పుకోవడం మొదలుపెట్టారు. వారు తమ జీవితాన్ని పరీక్షించుకోవడం మొదలుపెట్టారు. ప్రభు వారి యొక్క పాపములు ఒప్పింప చేయగా వారు పాపక్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు ప్రభు నామమున బాప్తిస్మము పొందుట కూడా అక్కడ జరిగింది. నా ప్రియులారా, వారిక ఏమీ ఆలోచించలేదు. మేము మా వాళ్లకు చెప్తాము, లేకపోతే ఇంకోరి పర్మిషన్ అడుగుతాము, ఇది అది ఏమీ అడగలేదు. వారు ఎక్కడైతే సువార్తను ప్రకటించి ఉన్నాడో పేతురు, ఆ దినమందే దేవుని యొక్క వాక్యమునకు లోబడిన వారై ప్రభు యొక్క నామమున బాప్తిస్మము పొంది ఉన్నారు, యేసు క్రీస్తు నామమున. ఇక్కడ చాలా ఆశ్చర్యమైన సంగతి, ప్రభువు ఇంకా పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత మహిమా దేహముతో ఉంటూ మహిమ వస్త్రములతో ప్రకాశవంతుడైన ప్రభు ఆయా ప్రజలతో మాట్లాడుతూ ఆయా ప్రజలకు తను తాను సజీవుడుగా తెలియచేసుకుంటూ ఉన్నప్పుడు తన ప్రియమైన శిష్యులకు వారు చేయవలసిన పనిని, వారు ఏమి చెప్పాలి, ఎవరికి చెప్పాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే వీటన్నిటినీ కూడా తన యొక్క ఆజ్ఞలో లేక ఆఖరి మాటల్లో శిష్యులతో చెప్పి ఉన్నాడు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అనే మాట అది ఆజ్ఞ రూపంలో ఉంది. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిస్మము వారికి ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటన్నిటిని గైకొనుమని చెప్పండి అని యేసు క్రీస్తు ప్రభు తన ప్రియమైన శిష్యులకు చెప్పుట జరిగింది. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఆ విధంగా యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆఖరి మాటల్లో, ఆజ్ఞలో ప్రభు నిర్దేశించిన విషయాలన్నీ కూడా క్లియర్గా శిష్యులకు తెలియచేసి ఉన్నాడు. కాబట్టి అతన్ని వాక్యము అనగా యేసు క్రీస్తు ప్రభు యొక్క వాక్యమును అంగీకరించిన వారు, బాప్తిసం పొందిన వారు ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారు.
దేవుని యొక్క సంఘము స్థాపించబడుట, అది రోజు రోజు అభివృద్ధి అగుట ఇక్కడ మనము గమనించుచూ ఉన్నాం. దేవుడు వీరికి ప్రత్యేకమైన గొప్ప వాగ్దానములు కూడా ఇచ్చి ఉంటున్నాడు. నమ్మిన వారు, ప్రభువైన యేసు నామముల నమ్మి బాప్తిసం పొందినవారు, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. నమ్మిన వారి మధ్యలో, వారి జీవితములలో నమ్మిన వారిని ఈ సూచక్రియలు వెంబడించును. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఏమనగా, నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు. దయ్యముల మీద అధికారము ప్రభు అనుగ్రహించుచు ఉన్నాడు. క్రొత్త భాషలు మాట్లాడుదురు. ఆయా దేశస్థులు ఆ యొక్క స్థలంలో ఉన్నారు. వారి భాష వీరికి రాదు, వీరి భాష వారికి అర్థం కాదు. కానీ ప్రభు పరిశుద్ధాత్మ దేవుని యొక్క కుమ్మరింపు ద్వారా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ద్వారా వారు ఆయా భాషలు మాట్లాడు వారి భాషలన్నీ కూడా మాట్లాడుచూ ఉన్నాడు పేతురు ఇంకా శిష్యులు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఆ యొక్క జాలర్లు అరామిక్ మాత్రమే మాట్లాడగలరు. కానీ ఆయా దేశస్థులు నివసించుచూ ఉన్న ఆ యూదులు యెరూషలేమునకు వచ్చి ఈ సువార్త విన్నప్పుడు ఆయా భాషలు కూడా వీరు మాట్లాడగలుగుతున్నారు. వారి యొక్క మాటలు వీరికి అర్థమవుతుంది. ఇది పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యము. కాబట్టి క్రొత్త భాషలు మాట్లాడుదురు అని ప్రభువు చెప్పి ఉన్నాడు. అలాగే జరుగుతూ ఉన్నది. క్రొత్త భాషలు మాట్లాడుచూ ఉన్నారు. రెండవది, పాములను ఎత్తి పట్టుకుందురు. పాములు ఉంటాయి కదండి, చుట్టూ పాములు ఉండే ప్రాంతాల్లో ఉంటారు. ఆ పాములు వారిని కరవవు. కానీ ఆ పాములను యేసుక్రీస్తు ప్రభు నామునందు విశ్వాసముంచిన బలమైన శక్తిమంతులైతే పాములను ఎత్తి పట్టుకుంటారు. మరణకరమైనది ఏదైనాను వారు ఎరగకుండా విషము కలిపి వారికి ఇచ్చినా కూడా ఏదైనాను వారు త్రాగినను అది వారికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచి ప్రార్థించినప్పుడు వారు స్వస్థత నొందుదురు అని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. అనగా ప్రభువైన యేసు యొక్క గొప్ప వాగ్దానం ఏమనగా, వారు ఎంతమంది అయితే యేసుక్రీస్తు ప్రభు నామునందు విశ్వాసం ఉంచి ఉన్నారో వారు క్రొత్త భాషలు మాట్లాడుదురు, వారు దయ్యములను వెళ్ళగొట్టుదురు, పాములను ఎత్తిపట్టుకుందురు, పాములు కరవవు, మరణకరమైన విషము వారికి ఎవరైనా శత్రువులు తాగించినా కూడా అది వారికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచి ప్రార్థించినప్పుడు వారు స్వస్థత పొందుదురు అని చెప్పెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. These signs shall follow them that believe. In my name shall they cast out devils. They shall speak with new tongues. They shall take up serpents. And if they drink any deadly thing, it shall not hurt them. They shall lay hands on the sick, and they shall recover. They shall heal. ఇంత గొప్ప ప్రాధాన్యమైన ఈ యొక్క వాగ్దానములు. ఎందుకంటే రోగులు ఉంటారు, బాధపడుతూ మూలుగుతున్న వారు ఉంటారు, భయంకరమైన పరిస్థితుల్లో ఉండేవారు ఉంటారు. వారికి సహాయము చేయుటకాయ సువార్తను ప్రకటించినప్పుడు వారికి ఆపదలు ఆదుకొనుటకాయ ఈ గొప్ప వరము ఎంతో ఆశీర్వాదకరంగా ప్రజల మధ్య ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. చనిపోయిన వారు సహితము లెగుస్తారు. నా ప్రియమైన వార్లారా, ఎన్నో ఆశ్చర్యమైన అద్భుతమైన సంగతులను సాక్ష్యము రూపంలో చెప్పగలను. కన్నీళ్లతో దుఃఖంతో బాధపడుచున్న వారి ఎడల ప్రార్థించినప్పుడు వారు స్వస్థత పొందుతూ ఉన్నారు. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. దేవుడు నిన్ను వాడుకుంటాడు. దేవుడు నిన్ను శక్తివంతురాలుగా, శక్తివంతుడుగా వాడుకుంటాడు. నిన్ను ఈ లోకములో దేవుని యొక్క రాజ్య స్థాపన విస్తరణ కొరకాయి బహు బలమైన సాధనంగా వాడుకుంటాడు. నువ్వు ఖచ్చితంగా ఆ బలమైన సాధనంగా నిలవబడాలి. అప్పుడు ఈ కార్యము నీ జీవితము ద్వారా జరుగుతూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాగ్దానం ఇది, దేవుని యొక్క ఆశీర్వాదం ఇది. ఈ లోకంలో శ్రమపడుతున్న వారికి సహాయము చేయుట అది నీ వలన అవ్వదు. కానీ ఈ యొక్క గొప్ప వాగ్దానముతో కూడిన ఈ యొక్క స్వస్థత వరము, దెయ్యములు వెళ్ళగొట్టే వరము నీకు ప్రభు అనుగ్రహిస్తే నీ ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఇలాగు ప్రభు ఆ యొక్క అపోస్తులు శిష్యులను ఉద్దేశించి వారికి ఈ విషయాలన్నీ తెలియచేసి తర్వాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని అనగా తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఆసీనుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి ప్రభు నీకు కూడా ఈ వాగ్దానములిచ్చి నిన్ను బహుబలంగా వాడుకొనుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవుని వరము పొందుకొనుట, దేవుని యొక్క వరమును ఈ లోకమునకు అందించుట అనే ఈ భాగ్యమును ప్రభు నీకు అనుగ్రహించినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. ఈ రోజున వారి యొక్క ఆస్తులను లెక్కబెట్టలేదు, వారికి ఉన్న ద్రవ్యమును గురించి ఆలోచించలేదు శిష్యులు అపోస్తులు. కానీ వాటన్నిటినీ కూడా, డబ్బు ధనము అంతా కూడా ప్రభు యొక్క సేవలో దీనస్థితిలో ఉన్న వారి కొరకు, వారి ఆహారము కొరకు, వారి ప్రయాణ ఖర్చుల కొరకు ఖర్చు పెడుతూ ఉన్నారు. దేవునికి భయం కలుగును గాక. ఈ రోజున దేవా నన్ను జ్ఞాపకం చేసుకోమని చిన్న ప్రార్థన చేద్దామా? నా ప్రియమైన ప్రభువా, మా ప్రియ శ్రోతలు, నీ కన్న బిడ్డలు ప్రభువా, వారికి ఏమైతే అవసరం ఉన్నదో ఆ అవసరాన్ని ప్రభు అయిన యేసు నామములో అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటున్నాను. నీ సత్యమును లోతుగా అర్థం చేసుకొని ఇతరులకు ఆ సత్యాన్ని తెలియచేయడానికి సహాయం చేయండి నాయన. ఈ యొక్క సాయంకాల సమయమందు మీరిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ మేము మరొక్క మారు అందరం కలిసి దేవుని యొక్క సువార్తలో పాలుపంపులు పొందుటకు నీ కృప దయచేయమని యేసు ప్రభువు యొక్క నామమున వేడుకొంచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.